ఓ వైపు ఆధ్యాత్మిక బోధనలు, ఇంకోవైపు వ్యక్తిత్వ స్పీచ్లు. ఆధ్యాత్మిక పథంలో నయా trending చేస్తున్నారు. ఆమె వివిధ రాష్ట్రాల మంత్రులు, ముఖ్యమంత్రులు, వీవీఐపీలు ప్రతి ఒక్కరూ ఆమె అవకాశం వచ్చినప్పుడు కలుస్తుంటారు. ఫోటోలు దిగుతుంటారు, వీడియోలు తీసుకుంటారు. ఆమె మాటలు విని మైమరిచిపోతుంటారు కూడా. ఆమె పాటలు విని అలా ఓలలాడుతుంటారు. నిరాశ్రయులుగా ఉన్న వారికి ఆమె పాఠాలు చెప్పినా ఉత్తేజపరుస్తాయి. బాధలో ఉన్న వారికి ఓదార్పునిస్తాయి. ఇప్పుడే ఆమె పేరు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇంతకీ ఎవరు ఈ జయకిషోరి? జయకిషోరి వయస్సు ముప్పై సంవత్సరాలు. పంతొమ్మిది వందల తొంభై ఐదు జూలైలో రాజస్థాన్లోని సుజన్గఢ్లో జన్మించారు. తన కుటుంబం మారుతికర దర్శకత్వంలో ఏడేళ్ల ప్రయాణంలోని ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించారు. భక్తి పాటలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు లక్షల మందిని ఆకర్షించి అభినవ మీరాబాయిగా గుర్తింపు పొందారు. మహాదేవి బిర్లా వరల్డ్ అకాడమీలో విద్యనభ్యసించిన జయకిషోరి తన ఆధ్యాత్మిక మార్గమాల మార్గాలతో అనుసరిస్తూనే కోల్కతాలోని శ్రీ శిక్షణ కళాశాల నుంచి కామర్స్ పట్టాను అందుకున్నారు. చిన్నారుల ప్రదర్శన గోకిలో శాస్త్రీయ నృత్య ప్రదర్శన ఇచ్చారు. దాదాపుగా ఇరవైకి పైగా ఆధ్యాత్మిక ఆల్బంలను ఆలపించారు. శివస్తోత్ర, సుందరాకాండ ఇలా మొదలగు ప్రవచనాలతో అభిమాన సోదరులను సంపాదించుకున్నారు. అన్ని వయసుల వారు కనెక్ట్ అయ్యే విధంగా సందేశం ఇవ్వడం జయకిషోరి ప్రత్యేకత. మనిషి జీవితంలోకి కీలక పాత్ర పోషించే సహనం, స్థిరత్వం, ప్రశాంతత వంటి ప్రధాన అంశాల గురించి తరచూ ప్రస్తావిస్తూ ఉంటారు. ఆమె ప్రసంగాలు నాలుగు అంశాలపై ఫోకస్ ఉంటుంది. శ్రీమద్ భగవద్గీతలోని ఆటపాటలు, నిజ జీవితంలో సాగే వ్యక్తిగత కథలు, కుటుంబ విలువల ప్రాముఖ్యత, భిన్న అనుభవాలు, దృక్కోణాల నుంచి నేర్చుకోవడం వంటి అంశాల ఆధారంగానే బోధిస్తుంటారు. ఆధ్యాత్మిక స్ఫూర్తి దాయకమైన ప్రయాణంలో జయకిషోరి ప్రభావవంతమైన కృషికి అనేక అవార్డులు, సత్కారాలు లభించాయి. ఆదర్శ యువ ఆధ్యాత్మిక గురు పురస్కారం అవార్డు వరించాయి. Samskara channel artist of the year అవార్డుతో సత్కరించింది. సామాజిక మాధ్యమాల్లో మంచి ఫాలోయింగ్ ఉంది. భాగవతం, భగవద్గీత, మహాభారతం. ఆమె ప్రవచనాలకు యూట్యూబ్లో మంచి ఆదరణ ఉంది. పెద్ద సంఖ్యలో ఫాలోయింగ్ ఉండడంతో ఆమె చెప్పే స్ఫూర్తిదాయకమైన మాటలు గంటల్లోనే వైరల్ అవుతుంటాయి. ఈమె జయకిషోరి ఈరోజు జయకిషోరి పుట్టినరోజు సందర్భంగా వినూత్నంగా ఒక్కొక్కరు ఒక్కో రీతిలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అందులో భాగంగానే నేను లీ శివ leafartist రావి ఆకుపై అనగా అశ్వత్థ పత్రం పైన జయకిషోరి గారి చిత్రాన్ని వేసి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ చిత్రాన్ని ఏ విధంగా వేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తూ వాటికి కావాల్సినటువంటి సామాగ్రిని కూడా ఈ వీడియోలో కనబడుతున్నాయి. మీరు కూడా ప్రయత్నం చేయండి. జయకిషోరి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ స్పెషల్గా రావి ఆకుపై వేసిన చిత్రం. ఇలాంటి వినూత్నమైన చిత్రాలు మీరు కూడా వేయాలనుకుంటున్నారా? మీకు కూడా కావాలనుకుంటున్నారా? అయితే మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. మీరు కూడా ప్రయత్నం చేయండి. మీకు సంబంధించిన మరియు ప్రేమగా ఉన్న వ్యక్తులకి పుట్టినరోజు, పెళ్లి రోజు ఇలా వినూత్నమైనటువంటి బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నారా? అయితే వెంటనే శివ లీఫ్ ఆర్టిస్ట్ని సంప్రదించండి. Phone number nine double five three zero two nine double four eight. Thank you for watching.